అన్నదమ్ములకు, అక్కచెల్లెమ్మలకు అందరికీ కూడా గౌరవ శాసనసభ్యురాలు డాక్టర్ సుధా మేడం గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మన సింగసాని శివయ్య గారు ఇప్పుడే అన్ని విషయాలు కూడా మీకు తెలియజేశారు. ఒక పట్టుదల కలిగిన వ్యక్తి శివయ్య అని నేను మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ వార్డులో 1% కూడా సమస్య లేకుండా మీకు తీర్చినానని చెప్పి మీ ఎదురుగానే మిమ్మల్నే క్వశ్చన్ చేసేటువంటి శక్తి సామర్థ్యాలు కలిగిన వ్యక్తి మన సింగసాని శివయ్య అని మీ అందరికీ కూడా సవినయంగా ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. చాలా 35 వార్డులు ఉన్నాయి. ప్రతి వార్డులో కూడా ఏదో ఒక సమస్య ఉండే ఉంటుంది, ఎంత చేసినా కూడా ఉంటుంది. అయినా కూడా ఇక్కడ సాగునీరు కానీ, త్రాగునీరు కానీ, మన రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, ఇంకా మీకు రావాల్సిన పథకాలు కానీ ఏదైనా కూడా 100కి 100% దగ్గరుండి ఆయన మీ అందరికి కూడా మంచి సర్వీస్ని అందిస్తున్నాడు. ఆయనతో పాటు మన యువ నాయకుడు సింగసాని రాజేష్ కూడా తప్పకుండా మీ అందరికీ మంచి సహాయ సహకారాలు అందిస్తున్నాడు. ఆయనకు కూడా మంచి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది రాబోయే రోజుల్లో. నేను వాళ్ళందరినీ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ గౌరవ మా కౌన్సిలర్ సభ్యురాలు, ఆమెకు నా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. మీ వార్డు గురించి ప్రతి మీటింగ్లో ఏదో ఒక క్వశ్చన్ చేస్తూ ఉండేటువంటి మన కౌన్సిల్ సభ్యురాలు ఆమె.
క్వశ్చన్ కాదు, గట్టి కేకలు
వేస్తుంటుంది, అడుగుతుంది కూడా. నాకు కరెంటు స్తంభాలని కానీ అనేక రకాలైనటువంటి సమస్యలు, ఏదో మురికి కాలువలో కసు దోశ ఏదో ఒక సమస్య మీద లేవనెత్తా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ చిట్ట చివరికి శివయ్య మాత్రం అనుకున్నటువంటి లక్ష్యాన్ని సాధించాడు. మీరు మరి ఆ లక్ష్యానికి అనుగుణంగానే గౌరవ శాసనసభ్యురాలు డాక్టర్ సుధా మేడం గారికి అప్పుడు ఇచ్చినటువంటి 550 కాకుండా 650గా మీరు మెజార్టీ ఇస్తారని మీ అందరికీ మరొకసారి నమస్కారం. Thank you very much.